మొత్తానికైతే మనం ఈ స్వరంగ మార్గాన్ని అయితే కనిపెట్టాం. ఇక్కడ నుంచి విపరీతంగా గాలి వస్తుంది బయటికి, పైన గాలి కాదు, ఆ రంధ్రంలో నుంచి వస్తున్న గాలి. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తా. అంటే కొన్ని వందల ఏళ్ళ సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటిది ఈ ఖిలా ప్రాంతం. ఎందుకంటే రాజులు ఇంతకుముందు ఇక్కడ నివసించే వాళ్ళంటే ఇలా ఓపెన్గా అయితే ఉండేవాళ్ళు అయితే కాదు కదా, ఖచ్చితంగా పైన అనేది టాప్ అనేది ఉండే ఉంటుంది. ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు మనకు కనిపిస్తుంది చూసారా, ఈ భాగం ఇక్కడ నుంచి మొదలు పెడితే ఈ టాప్ అయితే మనకి బాటమ్ వచ్చేసి ఈ గ్రౌండ్ వచ్చేస్తుంది. మళ్ళీ అందులోనూ మనకి ఇక్కడ ఈ మనం పాతకాలంలో వాడి వాడేటటువంటి ఏవైతే ఉన్నాయో ఈ గుంటలు చూసారా, రోళ్ళ రోళ్ళు దంచడానికి ఏమైనా ఇలాంటి గుంటలు ఖచ్చితంగా ఇక్కడ వంటకు సంబంధించినటువంటిది చేసే ఉంటారు, నున్నగా తయారయ్యి. ఎందుకంటే రోకలతో చేస్తే తప్ప దంచి ఎక్కువ కాలం అనేది వాడడం వల్లనే ఈ విధంగా అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, గరుకులుగా ఏం లేదు, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఈ రోల్ అయినా అంతే. మనమైతే ఇప్పుడు ఖిలా యొక్క చివరి భాగం వరకు అయితే వచ్చాం. ఇక్కడ నుంచి కూడా మనం ఇక్కడ కూడా ఒక చిన్న ద్వారం అయితే ఉన్నది. ఆ ద్వారం గుండానైతే మనం వెనకాల వైపుకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే ఆ ద్వారం. ఇక్కడ ఏదో పెద్ద పెద్ద బండరాయి గుండురాయిని తీసుకొచ్చి వాటికి సపోర్ట్గా రాళ్ళు పెట్టి కట్టినట్టే ఉంది. చిన్న మార్గం ఇది, కేర్ఫుల్గా నడవకపోతే కొంచెం స్లిప్ అయినా డొల్లుకుంటూ కింద ఉండడమే. బహుశా ఇది మొక్కలు పూల తోటల్లాగా పెంచుకునే వనం లాగైతుంది. చెత్త చెదారం మొత్తం పెరిగి ఇప్పుడు అలా కనిపిస్తుందేమో చెప్పలేము. ఇక్కడ కూడా ఇంకొక పెద్ద గుండ్రాయి ఉంది.
వెనకాల ఉన్నటువంటి ప్రదేశం చాలా విశాలంగా అయితే ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా చూస్తే ఇక ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి రోలు కూడా ఇక్కడ ఒకటి ఉంది. ఇక మనం ఇక పూర్తిగా కాంపౌండ్ వాల్, ఖిల్లా వాల్కి అవతల పక్కకి వెళ్దాం. ఇదే ఇక చివరి ద్వారం. వచ్చేసాం. ఇదే ఖిల్లా చివరి వాల్. ఇటుకలతో అయితే ఇక్కడైతే కట్టారు. ఒక్కొక్క ఇటుక ఒక వన్ ఫీట్ వరకు ఉండేటట్టుంది. చాలా పురాతనమైన కట్టడం. మొత్తానికి ఖిల్లాని దాదాపుగా మొత్తం కూడా కవర్ చేశాను ఈ వీడియోలో. ఇంకొకటి అయితే బ్యాలెన్స్ ఉంది, అదే మనం swaranga margam అనుకున్నాం కదా, అదొక్కటి వెతికి దాన్ని ఒకటి షూట్ చేసేస్తే అయిపోద్ది మొత్తం మీద. ఈ చిన్న జాతి పుష్పం చూస్తున్నారు కదా, వీటిని బ్లూ బెల్స్ లేదా బ్లూ I gross అని చెప్పేసి అంటారు. ఇవి ఎక్కువ శాతం ఇలాంటి కొండలోయ ప్రాంతాలు లేదా గుట్టలు ఇలాంటి చోటే ఎక్కువ అరుదుగా ఉంటాయి. బండరాయి పగిలింది. ఇది కూడా swaranga margam పైన ఉన్నటువంటి ఒక ప్రదేశమే. ఎందుకంటే మనం చూసుకుంటే డీప్ లోపలికి వెళ్ళడానికి కూడా మార్గం అయితే ఉంది, కానీ తిరిగి రావడానికి అయితే లేదు, ఎందుకంటే చిన్నది కదా. ఇదే లైన్లో కొంచెం ముందుకెళ్ళి చూద్దాం, ఖచ్చితంగా అయితే మనకు దొరుకుతుంది. ఆల్మోస్ట్ వచ్చేసాం మనం.
ఇది కూడా కావచ్చు, ఎందుకంటే కిందికి వెళ్ళడానికి కూడా ఉన్నది. ఇప్పటిదాకా మూడు నాలుగు చూసాం కానీ సొరంగ మార్గాలాగే ఉన్నాయి, కానీ ఖచ్చితమైన క్లారిటీ అయితే లేదు. ఈ పైకెక్కి చూద్దాం. ఇవి కూడా ఆ మాదిరిగానే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, పెద్దగా ఉంది. బహుశా వచ్చేసాం. ఇదే అది మార్గం. మొత్తానికి కనిపెట్టేసాం మనం, ఎందుకంటే చుట్టూ కూడా తిరుక్కుంటూ వచ్చాం. ఒక మూడు చూసాం, మూడు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఇది నాలుగోది, ఇది ఐదోది. ఇది ఖచ్చితంగా మనం నేను ఎప్పుడైతే ఇంతకుముందు చూశానో అదే ఇది. ఎందుకంటే మనిషి దిగేటట్టు ఉన్నదని చెప్పాను కదా ఫస్ట్లో, అది ఇదే. ఒకేసారి నలుగురు ఐదుగురు కూడా దిగి వెళ్ళొచ్చు, అంత పెద్దగా ఉంది. కాకపోతే లోపల చెట్లు కర్రలు మొత్తానికి ఎవరు కొంతమంది ట్రై చేసే ఉంటారు దిగాలని, అంత డేర్ చేసి ఉండకపోవచ్చు. ఎందుకంటే లోపల చూసే మీకు వినిపిస్తుందో లేదో కానీ గబ్బిలాల అరుపులు, ఇంకా వేరే వేరే పక్షులు కానీ కీటకాలు కానీ బాగా శబ్దం చేస్తున్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది. మొత్తానికి ఇక్కడ కూడా పెద్ద బండరాయి అయితే వేశారు ఎవరు వెళ్ళకుండా, కానీ మధ్యకు ఇరిగి పడిపోయిందో మొత్తానికి ఇరిగిపోయింది రాళ్ళు. ఇదే అండి swaranga margam. అటువైపు నుంచి దిగేది ఉంది కానీ దాన్ని కూలగొట్టారు. చూశారుగా ఎంత పెద్దగా ఉందో. ఇట్లా దిగి ఇలా వెళ్ళిపోవచ్చు లోపలికి. ఇంతకంటే కిందికంటే కెమెరా పడిపోయింది లోపల. ఇది ఆ మార్గం. మొత్తానికి వచ్చేసాం. ఎందుకంటే ఈ మార్గం ఇప్పుడు మనకు కనపడే ఇక్కడ ఇదైతే ఉందో ఇది ఆ విధంగా అలా వెళ్ళుండొచ్చు కిందికి. ఎందుకంటే అక్కడ కూడా మనకి హోల్ అయితే ఉంది. అక్కడ ఒకసారి వెళ్ళి చూద్దాం. ఆడ కూడా శబ్దాలు వినిపిస్తే ఖచ్చితంగా అదే. ఇక్కడైతే ఇంకా బాగా శబ్దాలు వస్తున్నాయి. మైక్ ఒకసారి పెడతాను, వినిపిస్తాను చూడండి.
చూడండి ఒకసారి. అబ్బో భయంకరంగా వస్తుంది. ఎందుకంటే ఇది కనెక్షన్ అక్కడికి ఉన్నది పూర్తిగా. ఆ నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు ఉన్నది. ఇప్పుడు ఈ హోల్ కాడ నుంచి అయితే మనకి లోపల నుంచి ఏదైతే swaranga margam అంటున్నామో అక్కడ నుంచి విపరీతంగా గాలి వస్తుంది బయటికి. పైన గాలి కాదు, ఆ రంధ్రంలో నుంచి వస్తున్న గాలి. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తా. ఇక్కడ ఒక ఎండిపోయిన చెట్టు ఉంది, అది చూడండి ఎట్లా ఊగుతుందో ఆ గాలికి. కనిపిస్తుంది కదా, ఇక్కడ పైన గాలి లేదు, కానీ రంధ్రంలో నుంచి వస్తుంది గాలి. ఇప్పుడు ఊగుతున్నటువంటిది ఇవి ఆ గాలి వల్లనే ఊగుతున్నాయి. మీకు శబ్దాలు అయితే వినిపిస్తున్నాయి అనుకుంటా, బయట వరకు వస్తున్నాయి బాగా.
మనం ఇంకొంచెం ముందుకు వస్తే ఇదే కనెక్టింగ్ మూడోది. ఇక్కడ కూడా మన శబ్దాలు అవన్నీ కూడా క్లారిటీగా వినొచ్చు. ఇంకా ఈ రాళ్ళు ఇవన్నీ కూడా కొంచెం రిమూవ్ చేస్తే లోపలికి వెళ్ళే మార్గం అనేది కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది మనకి.
మొదటిసారి మనం ఇటు నుంచి పక్క నుంచి వచ్చినప్పుడే మిస్ అయింది. ఇందాకదేమో కోనేరు దగ్గర చూసాం, ఇదేమో ఇక్కడ. ఉక్కు దీన్ని కొంచెం కదిలియాలన్నా కానీ మనం అయ్యే పని కాదు. మొత్తానికి రెండోది అయితే దొరికింది.